ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పద్దెనిమిది సంవత్సరాల చరితను చరిత్రను తిరగరాసిన ప్రధాని మోదీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలు, అదేవిధంగా భారతదేశం భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం కూడా మీకు సమాచారాన్ని మొత్తం కూడా వీడియోస్ రూపంలో తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశానికి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకునేటటువంటి ప్రతి ఒక్క నిర్ణయం, వేసే ప్రతి అడుగు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు, భావితరాలకు అదేవిధంగా పునాదిగా తన ప్రణాళికలు ఉంటున్నాయని చెప్పడంలో నిస్సందేహము లేదు. యూరోపియన్ యూనియన్తో, ఈయుతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల చర్చల తర్వాత ట్రేడ్ డీల్ అనేది ఒప్పందం కుదిరింది. ఈ స్వేచ్ఛా డీల్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా పేర్కొనే ఈ డీల్ని మంగళవారం అధికారికంగా అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆరు నెలల పాటు దీనిపైన సంతకాలు పూర్తయి రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ఈ డీల్ అధికారికంగా అనౌన్స్మెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే దీని ద్వారా భారీ పెట్టుబడులు రెండు దేశాలకు లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది.